హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, Jio వాడుతున్నావారందరికీ అదిరిపోయే బంపర్ ఆఫర్. కేవలం 91 రూపాయలు కనుక 28 రోజుల వ్యాలిడిటీ అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా రిలయన్స్ Jio తన యూజర్ల కోసం సరికొత్త రీఛార్జ్ ప్లాన్లు అయితే అందుబాటులోకి అయితే తెచ్చిందనమాట. కేవలం 91 రూపాయలకే 28 రోజుల వ్యాలిడిటీతో ఈ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ప్లాన్లో కాలింగ్, డేటా, SMS ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఇది కేవలం డేటా వోచర్ కాకపోవడమే విశేషం. ఇక 100 లోపు లభించే ఈ ప్లాను పూర్తి ప్రయోజనాలు ఇప్పుడు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 91 రూపాయలు రీఛార్జ్ ప్లాన్తో కనుక కంపెనీ ప్రతిరోజు 100 MB డేటాను అయితే అందిస్తుంది. దీంతో ఈ పాటు ఈ ప్లాను అన్లిమిటెడ్ వాయిస్ కాలింగ్, అదేవిధంగా 200 MB అదనపు డేటా, అదేవిధంగా 50 SMSలు ప్రయోజనాన్ని కూడా అందిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి 91 రూపాయలకు ఈ ప్లాన్ మీకు మొత్తం 3 GB data ప్రయోజనాన్ని కూడా అందిస్తుంది అనమాట. డేటా అపరిమితమైన అపరిమితి అంటే పరిమితి అనేది పూర్తయిన తర్వాత నెట్ స్పీడ్ అనేది 64 kbps పడిపోతుంది అనమాట. రిలయన్స్ Jio కనుక 91 రూపాయలతో ప్లాను కంపెనీ 28 రోజుల చెల్లుబాటు అందిస్తుంది. కానీ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ ప్లాన్ Jio phone, Jio phone prime సభ్యులకు మాత్రమే 91 రూపాయలకు సరసమైన ప్లాన్తో Jio క్లౌడ్ స్టోరేజ్, అదేవిధంగా Jio టీవీకి ఉచితంగా యాక్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఇక 91 రోజులు ప్లాన్తో పాటు కంపెనీ 95 అంటే 75 ప్లాన్ని కూడా అందుబాటులోకి అయితే తెచ్చింది. ఇది 23 రోజుల వ్యాలిడిటీని కలిగించి ఉంటుందన్నమాట. ఈ ప్లాన్ ప్రతిరోజు 0.1 GB data, high speed data ఉంటుంది. అదేవిధంగా 200 MB bonus data అయితే ఉంటుందన్నమాట. 5 SM అంటే 50 SMS unlimited calling ప్రయోజనం అయితే వస్తుంది. అదేవిధంగా 75 GB ప్లాన్తో Jio TV, అదేవిధంగా Jio AI cloud storage access అయితే ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి Jio ప్లాన్స్తో పాటు Jio అనేది 125, 152, 186, 223, 895 రీఛార్జ్లు ప్లాన్లు కూడా అందిస్తుంది అనమాట. ప్రత్యేకత ఏంటంటే 895 ప్లాన్ మీకు తక్కువ ధరకే 336 రోజులు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్ను తక్కువ ధరలో డేటా, కాలింగ్, అదేవిధంగా ఇతర ప్రయోజనాలు కోరుకునే Jio ఫోన్ వినియోగదారులకు కూడా ఇవి మంచి ఆప్షన్గా అయితే నిలుస్తాయి అనమాట.